Make My Baby Genius School.
అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందు నేను స్పెషల్ వీడియో తీసుకొస్తున్నాను. ఈరోజు మనం Make My Baby Genius Tirupati branch దగ్గర ఉన్నాము. డైరెక్టర్ వచ్చేసి శ్రీ భాస్కర్ రాజు గారు.
ఇక్కడ LKG UKG చదువుతున్న పిల్లలు 100 వేమన పద్యాలు, భగవద్గీతలోని శ్లోకాలు చక్కగా చెప్పగలరు.
అంతేకాకుండా ఇక్కడ ఫస్ట్ అండ్ 2nd class చదువుతున్న విద్యార్థులు కూడా శ్లోకాలు, పద్యాలు చాలా చక్కగా చెప్తారు. 1 to 20 వరకు టేబుల్స్ కూడా చూడకుండా చాలా చక్కగా చెప్తారు. దాంట్లో స్పెషల్ ఏంటంటే 20 టేబుల్స్ చూడకుండా రివర్స్లో కూడా చెప్పగలుగుతారు.
ఇక్కడ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ కూడా 5th class text book చాలా బాగా చదవగలుగుతారు.
ఇంకా 2nd class, third class, 4th class, 5th class విద్యార్థులు కూడా 10th class text బుక్లు చాలా బాగా చదవగలుగుతారు. వీటితో పాటుగా క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ కాకుండా టెక్స్ట్ బుక్లో ఉన్న spelling, words pin to pin చెప్పగలుగుతారు.
ఇక్కడ విద్యార్థులు అందమైన చేతిరాత రాస్తారు. మరీ ముఖ్యంగా రెండు చేతులతో కూడా చాలా చక్కగా రాస్తారు.
ఇంకెందుకు ఆలస్యం, స్వయంగా విద్యార్థుల దగ్గరికి వెళ్ళి చూసేద్దాం పదండి. చెప్పు. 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 ఇప్పుడు LKG UKG విద్యార్థులు 100 వేమన పద్యాలు చెప్పగలుగుతారు. దాంట్లో కొన్ని విందామా? హాయ్.
హాయ్.
ఏ క్లాస్ నువ్వు?
LKG.
నీ నేమ్ ఏంటి?
ఇప్పుడు హిరణ్య మనకి ఒక వేమన పద్యం చెప్తుంది, విందాం. చెప్పు, పద్యం చెప్పు.
ఒక్క తల్లి కడుపు అసలు పది పూతలోని సంగ పుట్టి పెనుక ఒక్కరుండు బుద్ధి ఒక వీధి హాతుడు ఇసబిరామ వేమ.
గట్టిగా. నీ పేరేంటి?
ప్రియాంష్.
ఏ క్లాస్ చదువుతున్నావు?
LKG.
Priyansh ఒక పద్యం చెప్తాడంట, మనం విందామా? చెప్తావా? పద్యం చెప్తావా?
తెచ్చుతను గొత్తి తుత్తు గొడపత్తి ఇత్తు పెద్ద ఇల్లు గొత్తి బిత్తి పన్ను విధి తేతలక విశ్వద విరామ వేమ.
గట్టిగా. ఇంకొకటి చెప్పు.
తల్లిదండ్రి మీద లేని పుత్రుడు పుట్టనేమి వాడు గిత్తనేమి పుత్రుడు తల్లుడు గిత్త వాగి విశ్వద విరామ వేమ.
మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి Make My Baby Genius School, Tirupati, 8886800095.